సరిగ్గా కాలువలు పండి నీళ్లు రాకపోయా వస్తానా? ఇప్పుడు కరెంటు కట్టు మొదలయ్యా, కరెంటు కట్టు అవుతుందా లేదా? మన మీటింగ్ పెడితేనే గంట సేపు కరెంట్ పోయిందా లేదా? ఏ ఇవన్నీ అర్థమైపోతాయి. మనం ఉన్నప్పుడు నిమిషం కరెంటు పోతే సమస్య. ఇప్పుడు కరెంటు పోడు, గంట గంట సేపు కరెంటు పోవట్టే, రాత్రి కూడా కరెంటు పోవట్టే.
గ్యాస్కి ఐదు వందలు అయిపోయా గ్యాస్కు.
గ్యాస్కి పైసలు అన్నాడు, ఇస్తాడా గ్యాస్ పైసలు? ఇప్పుడు ఏమంటాడు, పోయిన సంవత్సరం అట ఒక వ్యక్తి ఎన్ని గ్యాసులు తీసుకుంటాడు గన్నిటికే ఇస్తాడట. మరి ఖర్చు ఎక్కువ అవుతుంది, డబ్బులు ఎక్కువ వాడికి సిలిండర్ ఇయ్యడా? ఇయ్యడట. ఇప్పుడు ఈ కరెంట్ స్కీమ్ కూడా రేపు బంద్ అవుతుంది. మీరు అందరూ ఎండాకాలం అవుతుంది, ఫ్యాన్ కూలర్లు పెట్టరా మీరు? రెండు వందల యూనిట్ దాటి వాళ్ళందరూ బంద్, మళ్ళీ మళ్ళీ కట్టాల్సింది, మళ్ళీ వస్తుంది.
పదిహేను వందలు పదహారు వందలు వస్తుంది.
కాబట్టి అన్ని ఒళ్ళెక్కల ముచ్చట్లు అన్నీ అర్థం అయిపోయినాయి. అన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి టక్కు టమాల విద్యలు అన్నీ బయటపడ్డాయి. ఇక రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయంటే బయటపడ్డాయి. కాబట్టి ఇప్పుడు ప్రజలు కూడా నమ్మేటట్టు లేరు. ఇక వాడు నిజంగా ఇస్తానని నమ్మరు. ఇక నమ్ముతారా? ఇక ఇది నిజంగా ఇచ్చినా నమ్మరు ఇక. ఎందుకంటే ఒక ఊళ్ళో ఉంటాడు, అప్పులు అప్పు తీసుకున్నాడు, ఓసారి అన్న టైంకి ఇస్తానేమో నమ్ముతారు, పదివేలు తీసుకున్నాం మళ్ళీ తెల్లారి కడితే నమ్ముతారు, మళ్ళీ లక్ష ఇస్తాడు వాడు. ఇప్పుడు పదివేలు వాడు ముఖ వాడిని పుణ్యం, వానికి ఇచ్చేవారు పుణ్యం కథమే అంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పనికి ఆడికి వచ్చింది. కాబట్టి ఇక ఇది నిజంగా ఇచ్చినా నమ్మరు. ఇక మన ఎమ్మెల్యే సంగతి కూడా ఇప్పటికీ అందరికి అర్థమైపోయింది. ఇప్పుడు ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా వ్యవహారం చేస్తాడు, నేను చెప్తలేను. ఎక్కడికైనా పెళ్ళికో మంచికో పోయినప్పుడు వాళ్ళ చర్చలు తీసి చెప్తాను, అరే గిట్లా
గ్రామ కమిటీలు చెప్తారు సార్, గ్రామ కమిటీ అధ్యక్షులు చెప్తారు.
అయ్యా ఇక వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తాను. ఇక ఇక చెప్తా మళ్ళీ వాళ్ళ పని పెడతానని చెప్తలేను, కానీ వాళ్ళే చెప్తాను మేము గిట్లా అనుకోలే, మేము గట్లా అనుకోలే.
ఆ.
ఇప్పుడు దొంగకు తెలుగుంటున్నట్టు అయింది, ఎవ్వడు వాడు తెచ్చుకుంటాడు ఇక. కాబట్టి వాళ్ళ పని కూడా అయిపోయింది. అందరినీ ఒక్కొక్క టికెట్ పది పది మందికి చెప్పిండు, ఒక సర్పంచ్ పది మంది, నీకు పిలిచి వీనికి చెప్పిండు, వాడిని పిలిచి వాడిని చెప్పిండు, వాడిని చెప్పిండు, అందరికి చెప్పిండు. ఇప్పుడు అసలు సంగతి బయటకు వస్తుంది. అసలు సంగతి ఇప్పుడు బయటకు వస్తుంది. ఎందుకంటే పది మందికి అయితే ఇయ్యడు కదా, ఒక్కడికి ఇస్తాడు కదా. తొమ్మిది మంది తిట్టని తిట్టి తిట్టకుండా తిరుగుతాడు. మీరు రాసి పెట్టుకోవాలి ఇక. రేపు ఎంపీ డిస్ట్రిక్ట్ అయినా, జెడ్పీ డిస్ట్రిక్ట్ అయినా, పిఎస్సీ చైర్మన్ అయినా ఇవే జరుగుతాయి. కాబట్టి మీరు చేయాల్సింది చాలా జాగ్రత్తగా ఈ యొక్క ఇప్పుడు అయిపోయింది యాసంగి నాట్లు అయినాయి, అయినాయా లేదా? పత్తులు అయిపోయినాయి. ఇక మక్క పెర పెరలు కూడా రేపు అమ్మకు కోస్తారు. ఈ రెండు నెలలు మీకు వన్ టూ మంత్స్ కొంచెం ఫ్రీ టైం ఇది. ఇల్లు ఇల్లు తిరగాలి, ఒక్క ఇంటికి కూడా వదిలిపెట్టదు. వాడు మనకి ఏడు అనద్దు, మీరు పోయి కూర్చోవాలి. ఏతడా ఏడా అతని విజ్ఞతకే మరి అడుగుడే కదా. అడిగితే మీకు ఖచ్చితంగా ఇవన్నీ చెప్తా. వంద మందిని అడిగితే అసలే ఏరనుకున్న వాళ్ళు నలభై మంది అన్నా మనకి ఏరా వేస్తారు కదా.
వేస్తారు సార్.
ఖచ్చితంగా మీరు ఆ ప్రయత్నం చేయండి, గెలవాలి. ఇప్పుడు నా ఎలక్షన్లు కాదు ఇది, నా ఎలక్షన్లు ఇంకా మూడు సంవత్సరాల పది నెలలు ఉన్నాయి. కానీ మీ ఎలక్షన్లు మీరు వాళ్ళు సర్పంచ్ కావాలి. ఎందుకు కావద్దు? మీరు పార్టీలో పనిచేసినప్పుడు మీరు వాళ్ళు సర్పంచ్ కావాలి, వాళ్ళు ఎంపీపీ కావాలి, వాళ్ళు జెడ్పీటీసీ కావాలి, వాళ్ళు చైర్మన్ కావాలి, ఉప సర్పంచ్ కావాలి, వాళ్ళు వార్డు సభ్యులు కావాలి, వాళ్ళు మండల పార్టీ అధ్యక్షుడు కావాలి, వాళ్ళు గ్రామ కమిటీ అధ్యక్షుడు కావాలి. అన్నిటికంటే ఎక్కువైంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు కొద్ది రోజులు మాత్రమే ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది. తర్వాత అధికారులు కూడా మారిపోతారు. మీరు చూడండి, మీరు సర్పంచ్ గెలిచినాక వాళ్ళ స్టైల్ మారుతుంది. మీరు సర్పంచులు పది మంది సర్పంచులు రేపు అదిగాల సర్ప ఎస్ఐ దగ్గర ఓన్లీ భయపడతాడు, కుర్చీస్తాడు చూడు, బరాబర్ ఇస్తాడు, బరాబర్ ఇస్తాడు. ఇంతకుముందు శ్యామ్ సుందర్ చెప్పిండు, మొన్న చెప్పిన శ్యామ్ సుందర్ ఫోన్ చేస్తే చెప్పిన, బాబు మీరు ఇట్లా చేస్తే నేను వస్తా కూర్చుంటా మాత్రం బేకార్ అవుతుంది. మీకు ఎవరు చెప్పిండా అంటే చదువుకుంటారు ఇప్పుడు ఇప్పుడు చదువుకుంటారా ఆయన సర్పంచ్ సాబ్ వేడి వేడి ఆయన కూడా చెప్పిన నేను చెప్పిన అధికారులు కూడా వాతావరణం చుట్టూ మెదులుతారు. గాలి వాతావరణం మారితే వాళ్ళు మారుతారు, మారితే బరాబర్ మారుతారు. కాబట్టి అయిపోయింది. ఏడాది కొత్త మున్సిపల్లో కొద్దిగా ఉంటుంది, ఎందుకంటే కొత్త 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 మొత్తం సర్పంచ్ ఎంపీటీసీలతోటి తేట తెల్లం అయిపోతుంది.
ఈ సర్పంచ్ ఎలక్షన్తో మొత్తం బయటకు వస్తుంది సార్.
ఎమ్మెల్యే ఫోన్ చేసినా ఎత్తని రోజులు వస్తాయి.